హలో అండి, ఈత పండ్ల సీజన్ వచ్చేసింది. సంవత్సరానికి ఒకసారి దొరికే ఈత పండ్లని మనం తప్పకుండా తినాలి. పిల్లలకు కూడా అలవాటు చేయాలి. ఇవి ఖర్జూరం పండులాగా చాలా స్వీట్గా ఉన్నాయి. ఇవి చిన్న ఈత పండ్లు, చూడడానికి కూడా కొంచెం బ్లాక్ షేడ్లో ఉన్నాయి. పెద్ద ఈత పండ్లు అయితే రెడ్ షేడ్లో ఉంటాయి. చిన్నప్పుడు మా ఇంటి ముందు పెద్ద ఈత పండు చెట్లు ఉండేది. పెద్ద కాయ అనమాట. అది చాలా బాగుండేది, ఖర్జూరం సైజులో ఉండేది. కానీ ఆ తర్వాత నేను ఇంతవరకు అయితే ఎలాంటి పండ్లు తినలేదండి. ఇప్పుడు చిన్న ఈత పండ్లు దొరికాయి. ఇవి చూడడానికి కొంచెం నేరేడు పండ్లు కలర్లో ఉన్నాయి, కానీ నేరేడు పండ్లు అయితే కాదు, ఈత పండు. నేరేడు పండు తుంచగానే దాని గింజ రౌండ్గా ఉంటుంది. ఇలా తుంచగానే కలర్ కూడా బయటకు వస్తుంది. ఇది ఈత పండ్లు కాబట్టి చూస్తున్నారు కదా, గింజ షేప్ కూడా వేరుగా ఉంది, గుజ్జు కూడా చాలా తక్కువే ఉంది. కానీ తింటే మాత్రం చాలా స్వీట్గా ఉంది. తప్పకుండా తినండి. ఇవి అడవిలో దొరుకుతాయి, పురుగు మందులు కూడా కొట్టరు కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి ఇవి తినిపించండి. ఈత పండ్లు కోయడం ఎంత కష్టమో ఈమె మాటలోనే విందాము.
చెప్పు ఈత పండ్ల గురించి.
ఈత పండ్ల గురించి చుట్టూ ముళ్ళలే కదా, ఇంకా అదంతా చెప్పు కిందకి పెట్టుకోవాలి.
హ్మ్.
కొమ్మలంతా లాగి కాలు కిందకి, ఈ కొమ్మలంతా కొట్టుకుని కాలు కిందకి అట్లా లాక్కున్నా కదా ఏడ ఒకటి గుస్తుంది ఏముంటుంది.
హ్మ్. హ్మ్.
ఒంటి నిండా గుడ్లు వేస్తాం మళ్ళీ చొక్కాయలు కాడ వేసినా కూడా గుచ్చుకుంటుంది. ఇది ఇది అది ఒక రోజుకి ఇదంతా చూడు ముళ్ళు అంతా చేయలే అంతా
హ్మ్. గీసుకోన్నాయి అంతా.
అంతా గుచ్చుకుని ఇది ఒకటి ముళ్ళు తీసిన ఒకటి, ఇది ఒకటి, ఇది ఈ బుడి పొడి ఒకటి గుచ్చుకున్నది.
హ్మ్. హ్మ్.
ఎంత గాయాలు చూడు ఎట్ట ఎట్ట ఉంది. నేను తోటలతో కూడా గుచ్చేస్తుంది.
హ్మ్.
ఎర్రగా ఉంది గుచ్చుకున్నది అంతా కాళ్ళకి.
హ్మ్.
ఈత పనులు అంటే నమ్మిదే ఈత పనులు కష్టం ఇది.
హ్మ్.
విన్నారు కదా ఈత పండ్లు కోయడం ఎంత కష్టమో. ఆవిడ తన ప్రాబ్లమ్స్ కూడా చాలా నవ్వుతూ చెప్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇలాంటి వాళ్ళు మనకు ఇన్స్పిరేషన్ అనమాట. ఎంత కష్టంలో కూడా నవ్వుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేద్దాము. హెల్తీ ఫుడ్ కూడా తిన్నట్టుంటుంది.